అందరికీ నమస్తే అండి. అందరికీ ముఖ్యంగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా రేపు ఆదివారం కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క మాంసం ప్రియులు ఏముంటారు, మాంసం తినాలి మాంసం తినాలి అంటారు. కాబట్టి రేపు మాంసం అమ్మడం నిషేధం, ఇది అందరికీ తెలుసు. కా కాకపోతే మరి ఒక్కసారి మళ్ళీ మిమ్మల్ని గుర్తు చేద్దామని చెప్పి మేము మీడియా ముందుకు వచ్చి మేము చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే షాపుల్లో ఒక్కటే బంద్ ఉంది, తర్వాత వచ్చి వాళ్ళ ఇళ్లల్లో షా వాళ్ళ ఇళ్లల్లో కూడా మటన్ అమ్ముతారు, పోయి తీసుకుందాము అని ఉంటారు. కానీ ఎక్కడ జరగదండి. చాలా స్ట్రిక్ట్లీగా ఉంది. చాలా శానిటైజర్ డిపార్ట్మెంట్ కావచ్చు, తర్వాత మున్సిపాలిటీ సిబ్ సిబ్బంది కావచ్చు, వీళ్ళందరూ చాలా డ్యూ చాలా వరకు వాళ్ళ డ్యూటీల్లో వాళ్ళ నిమిత్తమై వాళ్ళు డేగా కళ్ళతో మీ మీద నిఘా ఉంది. కాబట్టి రేపు ఒక్కరోజు మనం మాంసముని నిషేధిస్తే జరిగేద ఒరిగేదంటూ ఏమీ లేదు. కాబట్టి మీరు వాళ్ళ ఫైన్లకి గురి కాకూడదనే ఉద్దేశంతోనే మేము మీడియా ముందుకు వచ్చి మేము చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఒక్కరోజు ఆ ఆ ఫైన్ అనేది మీరు అంతు చిక్కు, మీ ఊహాగానాలకు అంతు చిక్కవు. అది కాకపోయినా మళ్ళీ తర్వాత మీ మీద కేసులు ఉంటాయి. ఇది ప్రతి సంవత్సరం అందరికీ తెలుసు. ఒక గణతంత్ర దినోత్సవంకి, ఒక స్వాతంత్ర దినోత్సవంకి, ఒక గాంధీ జయంతికి, ఇలాంటి కొన్ని కొన్ని పండగ సందర్భాల్లో కూడా మనము మటన్ నిషేధిస్తాము. కాకపోతే రేపు ఆదివారం ముఖ్యంగా ఉంది కాబట్టి చాలా మంది మాంసం మాంసం అమ్మే వాళ్ళు ఉంటారు. వాళ్ళు షాపుల్లో లేకోకున్నట్ల ఇంట్లో వాళ్ళు అమ్మాలని చూస్తుంటారు. మూడు గంటల నుంచి ఆరు గంటల వాళ్ళ లోపలే కోసి అమ్మాలని. కాకపోతే సిబ్బంది అనేది చాలా స్ట్రిక్ట్ ఉంది. మేము మీరు ఫైన్లు కట్టకూడదనే ఉద్దేశంతోనే మేము వచ్చి మీకు చెప్తున్నాము. దయచేసి ప్రతి ఒక్కరూ సహకరిస్తారు, సహకరించాలని కూడా నేను కోరుకుంటున్నాను. మరి ఒక్కసారి మీ అందరికీ గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. నా పేరు ఖాజా, ఆదోని.
Tanvi organic mart, Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera.
Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.